ధర్మం దానంతట అదే గెలవదు అని చెప్తున్నారు. అందరూ అంటుంటారు ధర్మమే గెలుస్తుంది, ధర్మమే గెలుస్తుంది అంటారు కదా. గెలుస్తుంది, అదే గెలుస్తుంది అనడం తప్పు. గెలుస్తుంది అదే గెలుస్తుంది అనడం తప్పు. ధర్మం దానంతట అదే గెలవదు, దాన్ని నువ్వు గెలిపించాలి, మనం కలిసి గెలిపించాలి అని చెప్తోంది ధర్మం. అర్థం కాలేదా అంటే ఒకసారి నెత్తుడితో తడిసిన చరిత్ర పుస్తకాల్లోకి తొంగి చూస్తే తెలుస్తుంది దాని అర్థం ఏంటో. కృతయుగంలో తన భక్తుడైన ప్రహ్లాదుణ్ణి కాపాడటానికి ధర్మ సంస్థాపనకు భక్తుడి కోసం భగవంతుడు ఉన్నాడు అని చెప్పటం కోసం, సత్యాన్ని స్థాపించటం కోసం అణువు అణువులో భగవంతుడు నృసింహ రూపంలో వ్యాపించి అహోబిల క్షేత్రంలో ఒక స్తంభం నుండి వచ్చాడు. హిరణ్యకశిపుడిని సంహరించాడు. ధర్మాన్ని సత్యాన్ని స్థాపించటం కోసం భగవంతుడు ఎన్నో రూపాలు ధరించి కష్టాలు పడుతూ ఉంటాడు. మరి అందరికీ తెలుస్తూనే ఉన్నాయి. ఆయన నామరూపాలు ధరించి వచ్చి కష్టపడకుండా ఎక్కడా ఎప్పుడూ లేడు. అలాగే త్రేతాయుగంలో రాముడి భార్యను రావణాసురుడు ఎత్తుకెళ్ళాడు. రాముడు పడిన కష్టాలు ఎవరన్నా పడ్డారా? నారాయణుడే దిగి వచ్చినా మానవావతారం ఎత్తితే కష్టాలు తప్పలేదు. అందుకే మనకే కష్టం వచ్చింది, మనకే కష్టం వచ్చింది అనుకున్నప్పుడు ఆ నారాయణుడే రాముడిగా దిగి వచ్చి కష్టపడ్డాడు. రాముడికి వచ్చిన కష్టం కంటే మనది చాలా తక్కువ అని అనుకోవాలి అని పెద్దలు చెప్తారు. ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడు? ఆయన పడిన కష్టాలు సామాన్యమైనవి కాదు. సీతామాత ఒక రాజుకి పుత్రిక, ఒక మహారాజుకి కోడలు అయినా ఎన్ని బాధలు పడింది అనేది మనకి తెలుసు. అందుకని మనమెంత బాధపడటంలో అని అనుకోవాలి. అయితే రావణాసురుడు ఎత్తుకెళ్ళాడు కదా, సరేలే ధర్మమే గెలుస్తుంది కదా, తన సీత తిరిగి వస్తుందని రాముడు ఏమన్నా చేతులు కట్టుకుని కూర్చున్నాడా? కూర్చుని వస్తాడని గుమ్మం దగ్గర కూర్చుని ఎదురు చూస్తున్నాడా? అలా కూర్చోలేదే. తన ధర్మంగా తాను ధర్మయుద్ధం రావణాసురుడి మీద ప్రకటించాడు. ఆ రాముడికి అఖండ వానర సైన్యం తోడైంది. ఆయన ఒక్కడు చేసి గెలవలేక కాదు, అందరి సహాయం తీసుకోవాలి, అందరికీ ఆ అనుగ్రహాన్ని ఇవ్వాలి అనుకున్నాడు. వాళ్ళందరూ తోడై వచ్చారు. ధర్మం వైపుకి వాళ్ళందరూ అడుగులేశారు. ఆ యుద్ధంలో రాముడికి సైతం గాయాలు అయినాయి. యుద్ధం అయిందంటే గాయాలు అవ్వకుండా ఉండవు కదా. తన భుజాలను తొడభాగాల చర్మాన్ని బాణాలు చీల్చుకుని వెళ్ళాయి. నరాలు తెగి రక్తం చెందుతున్నా సరే తట్టుకుని నిలబడ్డాడు, పోరాడాడు, యుద్ధంలో గెలిచాడు. అప్పుడు ధర్మం గెలిచింది. అంటే మనం దానికోసం ప్రయత్నం చేస్తే ఆ ధర్మం గెలుస్తుంది. కానీ ధర్మమే గెలుస్తుంది అని మనం చేతులు కట్టుకొని కూర్చోకూడదు. రాముడే కూర్చోలేదు, మరి మరి తతిమ్మ వాళ్ళు కూర్చుంటే వస్తుందా అంటే రాదు. ద్వాపర యుగంలో కురుక్షేత్రం యుద్ధంలో కృష్ణుడు తను దేవుడు కదా అని ఒక ప్రేక్షకుడిలా యుద్ధాన్ని చూడలేదు. ధర్మం చూసుకున్నాడు, పాండవుల పక్షాన నిల్చున్నాడు. అర్జునుడికి రథసారథిగా మారాడు, గుర్రానికి గుగ్గిళ్ళు పెట్టాడు, అబద్ధం ఆడాడు, చివరికి మోసం కూడా చేశాడు. అవన్నీ దేనికోసం చేశాడు? ధర్మాన్ని ఉద్ధరించటం కోసమే చేశాడు, ధర్మాన్ని గెలిపించటం కోసమే అవన్నీ కూడా చేశాడు. ఈ అందరికీ ఆయన చేసిన మోసాలు తెలుస్తాయి కానీ ఎందుకు చేశాడు అనేది ఆలోచన ఉండదు. అలా కురుక్షేత్ర యుద్ధం ముగిసింది, ధర్మం గెలిచింది కలియుగంలో. ఇప్పుడు కూడా మనం ప్రతిరోజు సమస్యలతో పోరాడుతూనే ఉన్నాం. ప్రతి ఒక్కరి మనస్సులో మంచికి చెడుకి యుద్ధం జరుగుతూనే ఉంటుంది. నువ్వు నమ్మితే అది నిజం మాత్రమే అవుతుంది. అదే నువ్వు నా, నీ, తన, మన భేదాన్ని పక్కన పెట్టి న్యాయం గురించి ఆలోచిస్తేనే అసలు ధర్మం అనేది అర్థమవుతుంది. అలా ఆలోచించి పోరాడిన రోజే ధర్మం గెలుస్తుంది. తెగించి అలా ధర్మం వైపుకు నిలబడిన రోజు నీ వెనకాల ప్రపంచమే నడుస్తుంది. అలా ధర్మం అంటే ఒక్క పక్కన ఆలోచించి ఇది నేను చేసిందే ధర్మం అంటాం కాదు, అది ఆలోచించాలి. తన మన అనేది ఆలోచించి మరి నేను చేసింది ధర్మం అంటున్నాడు ఎదటివాడు, ఆ మాట అంటే వీడికి ధర్మంగా అనిపిస్తుందా లేదా అనేది ఆలోచించుకోవాలి. అది అసలైన ధర్మం. ఏమిటి అంటే ధర్మం అనేది ఎప్పుడూ ఒకటిగానే ఉంటుంది. కాకపోతే మనం ఇష్టం వచ్చినట్టు మార్చుకోవటం కాదు. రక్షణ, మంచి వాళ్ళని రక్షించటం ధర్మం, చెడ్డ వాళ్ళని శిక్షించటం ధర్మం. దానికోసం కొంచెం అటు ఇటు అయినా కృష్ణ పరమాత్మే చేశాడు గనక అది అలా ఆ ధర్మాన్ని రక్షించడమే చేయవలసింది. ధర్మో రక్షతి రక్షిత. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.